ఉంటుందేమోనే, అందరూ వాడిని గుర్తిస్తున్నారు, వాడికి రికగ్నిషన్ వస్తుంది, మనం కూడా చేసుకుంటే బాగుండే. ప్రతి ఒక్కరూ ఒక శక్తి, దైవ శక్తి.
524 పిన్ కోడ్ వాటిలో అది ఇంటికి రావాలంటే మనం పిన్ రాయాలి. ఫస్ట్ నేను ఇంట్రడ్యూస్ చేసుకుంటా. My self వి రాజేష్. అమ్మా? వాష్ చేయి. వెనక్కి వెనక్కి. నీకు చెప్పరా? కూర్చున్నాను. సిక్స్తా ఇళ్ళ దగ్గర స్మార్ట్ ఫోన్ వాడినట్టు నా కంప్లైంట్ వస్తే మాత్రం వాళ్ళ.
Good morning all. ఈరోజు మన సంగం మండలంలోని జెండాదిబ్బ గ్రామంలో గల ఎంపీపీ స్కూల్ని విజిట్ చేయడం జరిగింది. అక్కడ గౌరవ ప్రధానోపాధ్యాయులు మోహన్ రావు సార్ సహకారంతో అక్కడ ఉన్న విద్యార్థుల్ని ప్రజెంట్ సమాజంలో జరుగుతున్న సాంఘిక నేరాలు, అలాగే సైబర్ నేరాలు, అలాగే ఈ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి అవగాహన కార్యక్రమం లాంటివి వాళ్ళకి పిల్లలకి తెలియజేయడం జరిగింది. పిల్లలు ఇలాంటి ఎటువంటి వాటిల్లో పడి ఇబ్బంది పడకుండా వాళ్ళకి తగిన జాగ్రత్తలు చెప్పడం జరిగింది. వారికి ఏదన్నా బయట వచ్చే దారిలో కానీ ఎక్కడైనా ఎటువంటి ఇబ్బందులు కలుగుతున్నా ఏదున్నా కానీ స్కూల్లో ఏర్పాటు చేసిన కంప్లైంట్ బాక్స్లో తమ సమస్యలను తెలియజేయాలని, ఏదున్నా ఉన్నా మా పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు తమ ఫోన్ రూపంలో తెలియజేయాలని పిల్లలకి తెలియజేయడం జరిగింది. అలాగే మన మండలంలో ఎక్కడ ఎటువంటి అసాంఘిక నేరాలు జరగడానికి వీల్లేదు. ఏది జరిగినా వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటాము.